పార్థసారధి గారు, సార్ ఇది important question, one or two persons మాట్లాడతారు, అంచేత మీరు సూటిగా అడగండి, సూటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే అడగ, ఎక్స్ప్లెయిన్ కాకుండా.
అలాగే లేదు సార్, తక్కువ సమయంలో పూర్తి చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో పేద మధ్యతరగతి వారికి సూపర్ స్పెషాలిటీ వైద్యం అందుబాటులో లేదు అన్న విషయం మనకందరికీ తెలుసు. ఒకప్పుడు గుండె ఆపరేషన్లు, గుండె స్టంట్లు, కిడ్నీ ఫెయిల్ అయింది, క్యాన్సర్ వచ్చింది, లివర్ పాడైంది, ఓ పేషెంట్ ఐసీయూలో ఉన్నాడు, వెంటిలేటర్ మీద ఉన్నాడు, యాక్సిడెంట్లు వచ్చి దెబ్బలు తగిలిన ఇవన్నీ కూడా అరుదుగా కనిపించేవి అధ్యక్ష. కానీ ఇప్పుడు సర్వసాధారణంగా ప్రతి కుటుంబంలో కనిపిస్తా ఉంది. ఒక కుటుంబంలో ఎవరికైనా సరే నేను ఇప్పుడు పైన చెప్పిన జబ్బులు వస్తే మధ్యతరగతి కుటుంబం పేద కుటుంబంగా మారిపోద్ది అధ్యక్ష. పేదవాళ్ళు ఇంక చెప్పనక్కర్లేదు, జీవితకాలం కూడబెట్టుకున్న డబ్బులంతా పోతాయి. ఉన్న పొలం ఇల్లు అమ్ముకొని రోడ్డు మీద పడే పరిస్థితి అధ్యక్ష. అప్పుల పాలైపోతున్నారు అధ్యక్ష. కారణం ఈ పెద్ద జబ్బుల చికిత్స ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందుబాటులో లేదు అధ్యక్ష. తప్పనిసరిగా ప్రైవేట్ హాస్పిటల్ దగ్గరికి పోవాల్సి వస్తుంది. పది ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెడితే తప్ప దీంట్లో కనీసపు చికిత్స చేయించుకోలేని పరిస్థితి. మంత్రి గారు చెప్తా ఉన్నారు, మెడికల్ కాలేజీల్లో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఈ వైద్యం కొంత అందుబాటులో ఉంది, మిగతా అంతా ప్రైవేట్లో అందుబాటులో ఉందంటున్నారు. అధ్యక్ష, ఈ జబ్బులు ఏ స్థాయిలో ఉన్నాయో కూడా మనం అర్థం చేసుకోవాలి అధ్యక్ష. అరుదుగా వచ్చే జబ్బులు కాదు అధ్యక్ష. ఇప్పుడు గుండె జబ్బులు అన్నవి సుమారుగా వంద మందిలో పదహైదు మందికి గుండె ఆపరేషన్ చేయాల్సిన అవసరమో స్టంట్ వేయాల్సిన అవసరమో వస్తూ ఉంది. కిడ్నీ ఫెయిల్యూర్ అనేది ఈ మధ్య కాలంలో పెరిగి వంద మందిలో పది మందికి కిడ్నీ ఫెయిల్ అయిపోతున్నాయి అధ్యక్ష. క్యాన్సర్ అన్నది ఐదు శాతం పెరిగిపోయింది. అడ్మిషన్ ఎవరైతే హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారో వాళ్ళు పది శాతం మంది ఐసీయూలో ఉంటున్నారు, ఐదు శాతం మందికి వెంటిలేటర్ అవసరం ఉంటుంది అధ్యక్ష. తాగి తాగి మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మందు తాగి ఐదు శాతం మంది ప్రజలకి లివర్లు పాడైన పరిస్థితి మనకు కనపడతా ఉంది అధ్యక్ష.
డాక్టర్ గారు, అది మినిస్టర్ గారు ఏం చేయాలో చెప్పండి సార్.
అధ్యక్ష
కొద్దిగా.
అదే చెప్తున్నా అధ్యక్ష. ఆ మంత్రి గారిని నేను సూటిగా అడుగుతున్నా అధ్యక్ష, ఇప్పుడు చాలా మంది ఇప్పటికీ కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పటికి కూడా నేరుగా వచ్చి మళ్ళీ మళ్ళీ ఈ సమస్యల వల్ల మన గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతున్నది నిజం కాదా? ఒక గుండె స్టంటు సర్జరీ అనేవి ఆరోగ్యశ్రీలో ఉన్నాయి అధ్యక్ష. ఇక ఏవి కూడా ఆరోగ్యశ్రీలో లేకపోవడం నిజం కాదా? ప్రజలు ఈ జబ్బులు వస్తే కార్పొరేట్ హాస్పిటల్స్లో వెళ్తారు. అంటే పది సర్జరీల్లో తొమ్మిది సర్జరీలు ప్రైవేట్ హాస్పిటల్లోను, ఏదో ఒకటో రెండో సర్జరీలు మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతుంది నిజం కాదా? ఆరోగ్యశ్రీ అన్నది చాలా దారుణంగా ఉంది. ఇది ఇది అసలు పూర్తిగా బూటకము అన్న విషయాన్ని మంత్రి గారికి తెలియదా? ఎందుకంటే ఆరోగ్యశ్రీలో ఏదైనా సులభమైన కేసు ఉంటే తీసుకుంటారు అధ్యక్ష.
కాంప్లికేటెడ్గా ఉన్న కేసు ఏదన్నా ఉంటే వెంటనే మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోతుంది అని చెప్పడం నిజం కాదా? ఎందుకంటే సుమారుగా మనం ఆరోగ్యశ్రీ కోసం సంవత్సరానికి నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. దీంట్లో మెజారిటీ ప్రైవేట్ హాస్పిటల్కే ఇస్తున్నది నిజం కాదా? దీన్ని ఈ నా సంవత్సరానికి నాలుగు వేలు ఖర్చు పెట్టేది ప్రభుత్వ ఆసుపత్రికి ఇస్తే, ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ చేసుకుంటే వస్తే ఎక్కువ లబ్ధి, ఎక్కువ అభివృద్ధి జరుగుతుంది కదా, ఎక్కువ హాస్పిటళ్ళు ఇంప్రూవ్ అవుతాయి కదా. నాకు నమ్మకం ఉంది అధ్యక్ష, మా మంత్రి గారు సత్యకుమార్ గారు ఆయన నాయకత్వంలో రాష్ట్రంలో వైద్య రంగంలో పూర్తిగా సంస్కరణలు జరుగుతున్నాయనే ఆలోచన ఉంది, ముందుకెళ్తుందనే నమ్మకం ఉంది అధ్యక్ష. ప్రజలు తాము చేయని తప్పుకు బలవుతున్నారు, పేదవాళ్ళు అవుతా ఉన్నారు అధ్యక్ష. జీజీహెచ్ అన్నింటిలో, జీజీహెచ్ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా ఈ ఈ టెర్షరీ కేర్ ఏదైతే ఉందో, నేను చెప్తున్న జబ్బులకన్నింటికీ కూడా వైద్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
శ్రీనివాసరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ప్రధానంగా గౌరవ సభ్యులు అడిగిన విషయాల్లో మొత్తంగా సిబ్బంది కొరత గురించి ప్రధానంగా ప్రస్తావించారు. సమస్య కూడా అక్కడే ఉంది అధ్యక్ష. ఉదాహరణకి గౌరవ సభ్యులు పార్థసారథి గారు అడిగినట్టుగా సూపర్ స్పెషాలిటీ డాక్టర్ల గురించి వాళ్ళు అడిగారు అధ్యక్ష. సమస్య ఏంటంటే అధ్యక్ష, ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఏదైతే స్పెషాలిటీ సూపర్ స్పెషాలిటీ వింగులు ఉన్నాయో పదహారు, వీటిలో అసిస్టెంట్ ప్రొఫెసర్లే మన రాష్ట్రంలో చూసుకుంటే మూడు వందల అరవై తొమ్మిది ఉండాలి అధ్యక్ష. మనం ప్రభుత్వంలోకి వచ్చే నాటికి నూట యాభై మూడు మంది మాత్రమే ఉన్నారు, రెండు వందల పదహారు ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. అంటే యాభై తొమ్మిది శాతం ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. అయితే నేను మళ్ళీ అదే వస్తుంది అధ్యక్ష, ఈ మన ఆరో తేదీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి సూపర్ స్పెషలిస్టులు ఈ రాష్ట్రంలో మేము కేవలం ఖాళీలు నాలుగు శాతమే పెట్టారు అని చెప్తున్నారు అధ్యక్ష. ఇక్కడ చూస్తే యాభై తొమ్మిది శాతం ఖాళీలు ఉన్నాయి. మరి మిగతా వారు చెప్తున్నారు నగరానికి కట్టుకున్న ప్యాలెస్లలో ఏమన్నా వెళ్ళి సేవలు అందిస్తున్నారేమో మాకు తెలియదు. ఆ ఆసుపత్రుల్లో అయితే అందుబాటులో సూపర్ స్పెషల్ లేదు అధ్యక్ష. గత మేము వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చి ఇస్తే సూపర్ స్పెషలిస్ట్ సూపర్ స్పెషాలిటీస్కి నలభై రెండు మంది మాత్రమే ముందుకు వచ్చారు అధ్యక్ష. అయితే ఇప్పుడు ఇరవై నాలుగో తేదీ కూడా రావడం లేదు. సూపర్ స్పెషాలిటీ విభాగాల్లోకి డాక్టర్లు ముందుకు రావట్లా. అప్పీల్ చేస్తున్నాం. నలభై రెండు మంది నియామకాలు చేపట్టాం ఈ సంవత్సరం మనం వచ్చిన తర్వాత తొమ్మిది నెలల్లో. మళ్ళీ ఈ ఇరవై నాలుగో తేదీ అధ్యక్ష వాకిన్ ఇంటర్వ్యూస్ పెట్టేశాం అధ్యక్ష. ఎందుకంటే నోటిఫికేషన్ రావట్లా, స్పందించట్లా కాబట్టి వాకిన్ ఇంటర్వ్యూస్ చేసి రెండు రోజుల్లోనే సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో ఇవాళ డాక్టర్లను తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. ప్రధానంగా కొరత ఇది సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో డాక్టర్ల కొరత కారణంగా చాలామంది ముందుకు రాకపోవడం వల్ల వస్తున్న ఇబ్బంది అధ్యక్ష. మరి అంటే ప్రభుత్వం దీనికన్నా ప్రైవేటు ప్రాక్టీస్ లుక్రేటివ్గా ఉంటుందేందో తెలియదు కానీ కారణాల్లోకి నేను పోదలుచుకోలేదు. రాకపోవడం అనేది ప్రధాన కారణం అధ్యక్ష. అందుకనే వీటిని దృష్టిలో పెట్టుకొని నేను అందుకని ప్రైవేట్ ఆసుపత్రుల గురించి ప్రస్తావించాను. ఎందుకంటే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మనం ఇరవై ఐదు లక్షల దాకా, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఇరవై ఐదు లక్షల దాకా మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్కి సేవలు అందిస్తున్నాం అధ్యక్ష. దానికి నిధులైతే ప్రభుత్వమే చెల్లిస్తూ ఉంది అధ్యక్ష. మీరు అన్నట్టుగా ఆ డబ్బుల్ని వీటి మీద ప్రభుత్వ ఆసుపత్రులను పటిష్టం చేయడం మీద పెట్టచ్చు కదా అని మీరు అంటున్నారు, వాస్తవం నేను కాదల్లా. కానీ ఆ సూపర్ స్పెషలిస్ట్లో లేదా డాక్టర్లో, అసిస్టెంట్ ప్రొఫెసర్లో, అసోసియేట్ ప్రొఫెసర్లో, ప్రొఫెసర్లో రావాలి కదా. ఆ ఇబ్బంది కూడా, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి అధ్యక్ష. అయితే అయితే ఈ పరిస్థితుల్లో మార్పు వచ్చింది అధ్యక్ష. గత తొమ్మిది నెలల్లో మనం గుంటూరు జీజీహెచ్ చూస్తే వాళ్ళ ప్రతిష్టాత్మక సంస్థగా తయారైంది అధ్యక్ష. నేను డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాల్సి ఉంది. ఎందుకంటే వారు హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ దాన్ని ప్రోత్సాహం అందించారు. దాని కారణంగానే ఇవాళ జీజీహెచ్లో వంద హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీలు అయ్యాయి అధ్యక్ష. ఏ జీజీహెచ్లో కూడా దేశంలోనే తలమానికం. ఇప్పుడే కొణతాల రామకృష్ణ గారు కూడా ప్రస్తావించారు. విమ్స్ కొద్దిగా పటిష్టపరచడం మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదటి లివర్ ట్రాన్స్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ కూడా జరిగింది అధ్యక్ష. మేము జీజీహెచ్ల మధ్య పోటీ పెట్టి ఈ ట్రాన్స్ప్లాంటేషన్, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి తద్వారా ప్రభుత్వంలోనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లోనే ఒక నాణ్యమైన సేవలు అందించాలనే ప్రయత్నం చేస్తున్నాం. మరి ఈ కర్నూలులో కూడా సూపర్ స్పెషాలిటీ గురించి ప్రస్తావించారు. మీరు కూడా కర్నూలు జిల్లా కాబట్టి కర్నూలులో రెండు వేల గత ప్రభుత్వంలోనే మళ్ళీ కామి డాక్టర్ కామినేని గారు మంత్రిగా ఉన్నప్పుడు, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు గతంలో అక్కడ ప్రభుత్వంలో వచ్చి అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి నడ్డా గారు, నేను కూడా వారి వెంట వెళ్ళాను అధ్యక్ష. టెర్షరీ హెల్త్ కేర్ కోసం ఒక క్యాన్సర్ కేర్ సెంటర్ని సాధించుకొని వచ్చారు అధ్యక్ష. కర్నూలులో వాటిని రాయలసీమ ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతం కాబట్టి రాయలసీమ ప్రాంతాన్ని తీసుకొచ్చారు. అయితే ఆరేళ్ళు మళ్ళీ అది పని జరగలేదు అధ్యక్ష. ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట ఇరవై కోట్లతో మొదలుపెట్టిన క్యాన్సర్ కేర్ సెంటర్ని నాకు భరత్ గారు కూడా నాకు పదే పదే ఈ వారు కూడా ముందు అడుగుతూ ఉండడం కారణంగా పదే పదే ఒత్తిడి చేయడం, ఒత్తిడి కాదు మా బాధ్యత అనుకుంటది. దాని కారణంగా వాళ్ళ క్యాన్సర్ కేర్ సెంటర్ని పూర్తి చేసి ఈ నెలాఖరికి దాన్ని ఆపరేషన్లోకి తీసుకొస్తున్నాం అధ్యక్ష. క్యాన్సర్ పేషెంట్లకి నాణ్యమైన సేవల్ని కర్నూలు క్యాన్సర్ కేర్ సెంటర్లో, స్టేట్ క్యాన్సర్ కేర్ సెంటర్లో అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ అనంతపూర్లో కూడా ఈ సూపర్ స్పెషాలిటీ దాంట్లో అది ప్రధానమంత్రి స్వాస్థ్య యోజన కింద ఇచ్చిన మంజూరైన దాంట్లో కూడా మంచి సేవలను అందిస్తున్నాం. బయట కర్ణాటక ప్రాంతం నుంచి కూడా అక్కడికి వస్తున్నారు. ఇక కడప మిగతా వాటి మీద అంటే ప్రేమ లేకపోతే కనీసం సొంత జిల్లా వాటి మీద ఉండాలి అధ్యక్ష. నేను కడపకి వెళ్ళి సమీక్ష నిర్వహిస్తాను అధ్యక్ష. భవనాలు లోపల ఇంకా పూర్తి కాలేదు, జరుగుతూనే ఉన్నాయి. ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్ ఇవ్వలేదు, ఆక్సిజన్ ఇవ్వలేదు, ఇది పరిస్థితి. ఇప్పుడు సమీక్ష నిర్వహించి దానికి కావాల్సిన నిధులు ఇచ్చి కడపలో కూడా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని అందుబాటులోకి తీసుకొస్తున్నాం. అదే కాలువ శ్రీనివాసులు గారు చెప్పారు అధ్యక్ష, ఈ సమస్య ప్రధానంగా ఉంది. మరి ఈ సమస్య ఎక్కడికి వస్తుందంటే సిబ్బంది కొరత. ఈ సిఎస్సిలో సిఎస్సీలు కానీ లేదా ఏరియా హాస్పిటల్స్లో కానీ.